వానర సేవ ఆధ్వర్యంలో కార్మన్ ఘాట్ లోని ఆంజనేయ స్వామి దేవాలయంలో ఒక నిరసన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమం ద్వారా దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి హనుమంతులపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను ఖండించామని రాష్ట్రీయ వానర సేవ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ వానర సేవ సభ్యులు మరియు భక్తులు పాల్గొన్నారు.
జై బోలో హనుమాన్ మహారాజ్కి. ఏదైతే ఈరోజు రాష్ట్రీయ వానరసేన ఎస్ఎస్ రాజమౌళి గారు డైరెక్టర్ గారు మొన్న అతని సినిమా ఫంక్షన్లో నేను దేవుడు అంటే నాకు విశ్వాసం లేదన్నాడు. అది నీ అంతర్గత విషయం, నీకు విశ్వాసం లేకపోతే నేను విశ్వాసం విశ్వాసం చూపించామని మేము అడుగుతలేము. కానీ మా ఫాదర్ చెప్పిండు, ఏదైనా సాఫీగా జరుగుతుంది హనుమాన్ అనుకున్నాడని. నాకు హనుమాన్ అంటే అంటే టెక్నికల్ ప్రాబ్లం తోటి కరెంటు పోతే నువ్వు హనుమంతుడు ఎనుకుంటే ఇది పోతుందా అంటే, అయ్యా నువ్వు శివునిది బాహుబలిలో నువ్వు శివుని లింగాన్ని ఎత్తుకొని సినిమాని హిట్ చేసుకున్నావు. ఆ రోజు ఆ శివుడు ఇచ్చినందుకే నీకు అన్ని అమౌంట్ వచ్చింది కదా, రెండు బాహుబలి వన్ టూలా. ఈ రోజు దీన్ని కరెంటు పోయి ఐదు నిమిషాలు కరెంటు పోయి వేస్తేనే హనుమంతుని కించపరిచే విధంగా, అంతకుముందు కృష్ణుని కూడా కించపరిచే విధంగా, సీతమ్మ వారిని రాముల వారిని కించపరిచే విధంగా నువ్వు వ్యాఖ్యానాలు చేస్తావు. ఏదైతే మళ్ళీ నువ్వు సినిమాలు తీసేదేమో హిందువుల దేవుళ్ళ మీద తీస్తావు. అంటే నీ యొక్క చిత్తశుద్ధి ఏందనేది ఒక్కసారి అర్థం చేసుకో. అయిన తర్వాత మొన్న మేము ఏదైతే జరిగిన పొరపాటును నువ్వు హిందూ సమాజానికి క్షమాపణ చెప్తామని మేము వెయిట్ చేసినాం. అదేవిధంగా మీ కుమారునికి కూడా మేము ఫోన్ చేసి చెప్పినాం, అయ్యా వచ్చి బేషరత, కానీ టైం ఇచ్చినాక కూడా ఈ రోజు వరకు నువ్వు స్పందించలేదు. అంటే హిందువులు ఏమీ చేయలేరు, ఏమీ కాదు. కానీ వానర సేన ఉంది, హనుమంతుని సేన ఇది, ఇది లంకాదహనం చేస్తుంది. నీ యొక్క పతనానికి నీవే కారణం తప్ప ఇంకోటి కాదు. మా యొక్క వానర సేన నిన్ను వదిలిపెట్టే ప్రశ్నే లేదు, నీ ఎంట పడతాం. ఏదైతే నీ సినిమాలు హిందువులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరైతే ఇలాంటి వాళ్ళవి సినిమాలను బైకాట్ చేస్తే మనం కొట్టవలసిన అవసరం లేదు, తిట్టవలసిన అవసరం లేదు. మనం వాళ్ళ సినిమాలను చూడకపోతే వాళ్ళే దిగి వస్తారు. అందుకోసం హిందూ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాజమౌళి సినిమాలను బైకాట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై Hanuman.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, Boycott boycott, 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 boycott.
Rajamouli, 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 Rajamouli.
Hindu వ్యతిరేకుల సినిమాలను
బైకాట్ చేయాలి, బైకాట్ చేయాలి,
హిందూ వ్యతిరేకుల సినిమాలను
బైకాట్ చేయాలి, బైకాట్ చేయాలి,
హిందూ వ్యతిరేకుల సినిమాలను
బైకాట్ చేయాలి, బైకాట్ చేయాలి.
హిందూ ద్రోహులను.